జీవితాన్ని ధర్మ మార్గంలో నడిపించు. నీకు తోడుగా ఉంది nine TV bhakti.
భక్తాగ్రేసులకు గణానాన్త్వా గణపతిం భవామహే కవిం కవీనాపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం నమో గణపతయే. భక్తాగ్రేసులారా, ఈరోజు మనం ఒక విశేషమైన దాని గురించి మాట్లాడుకుందాం. ఎలాంటిది అయ్యా అంటే ప్రతిరోజు మనం ఆచరించేదే. ఏమిటయ్యా అంటే స్నానం గురించి మనం మాట్లాడుకుందాం. ఏమిటండి స్నానమే కదా, మనం రోజు చేస్తాము కదా అనే సందేహం మీకు కలగవచ్చు. కానీ ఏ విధంగా అంటే స్నానము ఏ విధంగా ఆచరించాలి అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఏ ఈ సందర్భంలో మనం స్నానం అంటే ప్లాస్టిక్ బకెట్ అవపడుతున్నది లేదా షవర్ అవపడుతున్నది, తద్వారా మనం స్నానాలు చేసే పరిస్థితి ఉన్నది. మనం ఎలాంటి దాంట్లో స్నానం చేయాలయ్యా అంటే రాగి పాత్రలో కానీ ఇత్తడి పాత్రలో కానీ ఉన్న నీటితోటి స్నానం చేయడం ద్వారా మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పి శాస్త్రం చెప్తున్నది. మళ్ళీ ఏమిటయ్యా ఈ రాగి పాత్రలు ఇత్తడి పాత్రలు అంటున్నారు, ఇలాంటి వాటి గురించి ఎప్పుడు వినలే కదా, మాకు తెలిసింది ప్లాస్టిక్ బకెట్ నీళ్లు లేదా షవరు నీళ్లు అనే మాకు తెలుసు. ఈ ఇత్తడి పాత్రలు, రాగి పాత్రలు, గంగాళాలు అంటే ఇవి మేము ఈడదిద్దుమయ్యా, అయినా ఈ వీటి గురించి ఎప్పుడు వినలేదయ్యా అన్న సందేహము మీకు కలగవచ్చు. ఈ కలిగిన సందేహ మీ యొక్క అనుమానాన్ని నివృత్తి చేసుకోవాలంటే మీ దగ్గరనే ఉన్న వాళ్ళ గురించి మీరు అడగండి. ఎవరిని అడగాలయ్యా అంటే ఇంట్లో ఉన్న నాయనమ్మని అడగండి, ఇంట్లో ఉన్న తాతయ్య గారిని అడగండి. అమ్మా నాయనమ్మ గారు, తాతయ్య గారు, మీరు చిన్నప్పుడు ఏ విధంగా స్నానం చేశారయ్యా అంటే ఇత్తడి గంగాళాలలో లేదా రాగి పాత్రలో, రాగి గంగాళాలు, ఇత్తడి గంగాళాలలో వాళ్ళు స్నానం చేసి ఉంటారు. తద్వారా వారి శరీరాలు దృఢంగా గట్టిగా తయారయ్యాయనేది ఇది సత్యము. కాబట్టి తప్పకుండా ఈ కాలమానంలో ఇత్తడి రాగి గిన్నెలు, ఇత్తడి గంగాళాలు దొరకని పరిస్థితులు ఎక్కడా లేవు. కాబట్టి వాటిలో స్నానం చేయడం ద్వారా మంచి దృఢమైన శరీరము తప్పకుండా లభిస్తుంది. ఏందయ్యా వాటి ద్వారా స్నానం చేస్తే దృఢమైన శరీరం ఏ విధంగా లభిస్తుంది అనే సందేహం మీకు కలగవచ్చు. ఏ విధంగా అంటే మనము ఆ యొక్క ఇత్తడి పాత్రలో నీరు పోసుకోవడం ద్వారా ఆ ఇత్తడి యొక్క ఆకర్షణ శక్తి ఆ నీటిలోనికి, ఆ ఇత్తడి పాత్రలో ఉన్న శక్తి ఆ నీటిలోనికి ప్రవేశించి ఆ నీటిని స్నానం చేయడం ద్వారా మనకు విశేషమైన మంచి శరీరము లభిస్తుంది. కాబట్టి ఈ యొక్క స్టీలు బకెట్లలో, రాగి బకెట్లలో, ప్లాస్టిక్ బకెట్లలో ఇలాంటి కంటే ఈ యొక్క గంగాళాలలో బకెట్లు అంటే ఇత్తడి బకెట్లు కానీ రాగి బకెట్లు కానీ ఏవి ఉంటాయి, మనకు ఏవి అందుబాటులో ఉంటే వాటిలో నీటిని నింపుకోవడం ద్వారా ఈ యొక్క స్నానం ఆచరించడం ఉత్తమమైన ఫలితాన్ని ఇస్తుంది. మరి షవర్ ద్వారా స్నానం చేయొద్దంటారా స్వామి, మా ఇంట్లో షవర్ ఉంది, షవర్ని ఏం చేద్దాము అనే ఆలోచన కలగవచ్చు. షవర్ ఉన్నవారు వాడే అవకాశం ఉండి ప్రతిరోజు వాడే అవకాశం ఉన్నవారు షవర్తో స్నానం ఆచరించండి. కానీ వారమునకు ఒక రోజైనా సరే ఇలాంటి పాత్రల ద్వారా నీటిని స్నానం చేయడం ద్వారా మంచి అనుభవం కలుగుతుంది. అదేవిధంగా మంచి శరీరం లభిస్తుంది. అలాగే దీంట్లో ఇంకొక విశేషమైన అర్థం ఉన్నది ఏమి అయ్యా అంటే, మనం ఆ యొక్క స్నానం చేసేటప్పుడు మంచి ఎక్సర్సైజ్ కూడా ఆ యొక్క స్నానం చేయడం ద్వారా లభిస్తుంది. షవర్ అంటే మనం నిలబడ్డ దాన్నే స్నానం చేస్తాం కాబట్టి దాని ద్వారా ఎలాంటి ఉపయోగం ఉండదు. కావున ఈ యొక్క బకెట్లలో ముంచుకొని స్నానం చేయడం ద్వారా మంచి ఎక్సర్సైజ్ కూడా శరీరానికి లభిస్తుంది. కాబట్టి అలాంటి స్నానం అనేది ఉత్తమమైన స్నానంగా మనం చెప్పవచ్చు. అది ఆరోగ్యానికి లక్ష్మిని ప్రసాదిస్తుంది. ఏమిటయ్యా అంటే ధనం ఒక్కటే లక్ష్మి కాదు, మన ఆరోగ్యం కూడా కాపాడేదే ఆ యొక్క స్నానం చేయడం ద్వారా, నీటి ద్వారా, ఆ యొక్క మనం చేసే ఎక్సర్సైజ్ ద్వారా కూడా, ఆ యొక్క స్నానం అనే ఎక్సర్సైజ్ ద్వారా కూడా మనకు మంచి ఆరోగ్యం లభిస్తుంది. కాబట్టి ఈ షవర్ స్నానాన్ని వారానికి ఒకటి రెండు రోజులు తగ్గించైనా సరే ఈ యొక్క పాత్ర ద్వారా స్నానం చేయడం ఉత్తమము. అదేవిధంగా ఈ స్నానం చేసే సందర్భంలో ఈ విధమైన మంత్రాన్ని కూడా చెప్పుకొని స్నానం చేస్తే ఇంకా ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. ఏమనయ్యా మంత్రం అంటే గంగే చ యమునే చేవ గోదావరి సరస్వతి అంటే ఈ యొక్క నీటిని గోదావరి సరస్వతి గంగా నదిగా భావిస్తున్నట్టుగా భావించి గంగే చ యమునే చేవ గోదావరి సరస్వతి నర్మదా కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. అంటే నర్మదా కావేరి నదులు కూడా ఈ యొక్క నీటిలో కలువుగాక అనే ఒక మంత్రాన్ని జపించి ఒక మూడు మార్లు ఆ యొక్క నీటిని తాకి ఆ యొక్క గంగాళంలో ఉన్న నీటిని స్నానం చేయడం ద్వారా కూడా మంచి గంగా, యమున, సరస్వతి, నర్మదా, సింధు ఆ యొక్క నీటిలన్నిటితో కూడా స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. తద్వారా మీకు మీ శరీరానికి మంచి ఆరోగ్యం లభిస్తుంది. తద్వారా మీకు మంచి ఆరోగ్యం అనే లక్ష్మి లభించి అలక్ష్మి ఆ స్నానము చేయడం ద్వారా, షవర్ స్నానం చేయడం ద్వారా, ప్లాస్టిక్ బకెట్ స్నానం చేయడం ద్వారా ఉండే అలక్ష్మి ఏదైతే ధనము రాని లక్ష్మి ఏదైతే ఉందో అది పోయి సుప్రసిద్ధమైన మంచి లక్ష్మి లభించి మీకు సుఖ సంతోషాలు కలుగుతాయి. మీ ఆరోగ్యం కూడా సుఖంగా సంతోషంగా ఉంటుంది. మీ శరీరం కూడా మంచి దృఢత్వంగా తయారవుతుంది. కాబట్టి తప్పకుండా మీరు యొక్క స్నానాదులు ఆచరించి ఆ యొక్క శరీరాన్ని దృఢత్వంగా మార్చుకుంటారని చెప్పేసి, అదేవిధంగా ప్రతిరోజు నిత్యము తల స్నానం చేయాలా స్వామి లేదా స్వామి అనే ఒక ఆలోచన కూడా తప్పకుండా కలుగుతుంది. ఈ యొక్క కాలమానంలో ప్రతిరోజు తల స్నానం చేయడం ద్వారా మంచిదా కాదా అని కూడా ఆలోచన కలుగుతుంది. కాబట్టి తప్పకుండా తల స్నానం అనేది ఆచరించండి. ఎందుకయ్యా ప్రతిరోజు తల స్నానం స్వామి అంటే, మనము కాలుష్యంలో తిరుగుతూ ఉన్నాము. కాబట్టి ఈ యొక్క కాలుష్యం ద్వారా మీకు ఆ యొక్క తలస్నానం చేయడం ద్వారా ఆ యొక్క కాలుష్యము, ఆ యొక్క చెత్త చెదారము నెత్తిలో పడడం ద్వారా అనేకమైన ఇబ్బందులు కూడా మీకు తలెత్తుతుంటాయి. కాబట్టి సైంటిఫిక్ పరంగా లేదా శాస్త్రబద్ధంగా సనాతన ధర్మం ప్రకారం కూడా ఈ యొక్క తలస్నానం ప్రతిరోజు చేయడం ద్వారా మీకు మంచి జరిగి ఆ యొక్క శరీరము, మీ యొక్క జుట్టు కూడా బాగా అభివృద్ధి చెందుతుంది. ప్రతిరోజు తలస్నానం చేయండి. ఆ యొక్క స్వామివారి అనుగ్రహం ఉందండి. శుభం.